శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలామంది నేను నాడీ జ్యోతిష్యుడని అందరికీ తెలుసు, కానీ లగ్నం పైన కొన్ని విషయాలు చెప్తున్నానని ఆ, అనుకుంటుంటారు. ఎందుకంటే ఈ లగ్నం పైన కూడా కొన్ని విషయాలు చెప్పచ్చు అనే విషయంలో దీన్ని నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట. చాలామందికి నాడీలో ప్రిడిక్షన్స్ ఇవ్వడం కష్టమే అవుతుంది. ఎందుకంటే ఆ ప- ఆ యొక్క ట్రైనింగ్ డిఫరెంట్గా ఉంటుంది, ఇదొక ట్రైనింగ్ డిఫరెంట్గా ఉంటుంది. కొందరికి అందరికీ సామాన్యంగా అర్థమయ్యేట్టు చెప్పాలంటే అందుకని దీంతో మనం లగ్న బేసిస్లో చాలామందికి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. నా సబ్జెక్ట్ అయితే నాడీ జ్యోతిష్యమే. ఓకే, నేను ఏ ప్రిడిక్షన్స్ ఇచ్చినా కూడా నాడీ జ్యోతిష్యం పైన వేస్తుంటాను. ఎందుకంటే లగ్నం కూడా తెలుసుకోవడం చాలా మంచిది. అది కూడా ఆ, మన పారంపర్య జ్యోతిష్యంలో భాగం కాబట్టి అది కూడా దాంతో కొన్ని విశేషమైన ప్రశ్న దీనికి కూడా చాలా ఉపయోగం పడుతుంది. అది అదే ఉపయోగం అవుతుంది, వేరే ఇంకేం ఉపయోగపడదు. నాడీ నాడీ సిస్టమ్ వేరనమాట. ఓకే, గ్రహాల కలయికను తీసుకుంటాము. ఇక్కడ రాశి అధిపతులు, తర్వాత వచ్చేసి లగ్నాధిపతులు వాళ్ళు కూడా మనం కన్సిడర్ చేస్తుంటాం అనమాట. ఇక్కడ మెయిన్ విషయం ఏమంటే చాలామంది కూడా పేరు ప్రతిష్టలకు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాకు ఎప్పుడు మంచి పేరు వస్తుంది, నేను ఎప్పుడు మంచి పేరు సంపాదిస్తాను, నేను ఒక పెద్ద నాయకుడు కావాలి, పది మంది నన్ను గమనించాలి, పది మందిలో నేను పలుకుబడిగా ఉండాలనేది అనుకుంటుంటారు అనమాట. అది ఎవరు? లగ్నాధిపతి ఐదవ ఇంట్లో ఐదవ ఇంటికి సంబంధం అయితే వాళ్ళకు మంచి పేరు, మంచి ప్రతిష్టలు కూడా జరుగుతుంది. వాళ్ళు అనుకోకుండానే పేరు ప్రతిష్టలు కూడా వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏది పేరు ప్రతిష్టలకు ఎక్కడికెళ్ళి వాళ్ళు అడగాల్సిన పని ఉండదు, వాళ్లకు ఆటోమేటిక్గా వస్తుందన్నమాట అది పేరు ప్రతిష్టలు. ఎవరైనా కూడా ఇలాంటి తెలుసుకోవాలనుకుంటే మనము మనం సంప్రదించవచ్చు. చాలామంది జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆ, ఉత్సాహత ఉన్న వాళ్లకు కూడా చెప్తున్నాను. ఆ, జ్యోతిష్యం నేర్పడానికి మేము రెండో బ్యాచ్ వెరీ సూన్ స్టార్ట్ అవుతుంది. మేము మీరు కాంటాక్ట్ చేయొచ్చు, మా నెంబర్ పైన కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకోవచ్చని తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.